రే అజయ్,
మామ చెప్పు మామ.
ఎక్కడున్నామా?
బయట ఉన్నా.
టీ తాగుదాం ఉందా? వస్తావా సెంటర్కి?
వస్తున్నాను.
రా, మనోళ్ళు కూడా ఫోన్ చేయి, మనోళ్ళు కూడా తీసుకుంటా.
సరే జాన్ నేను వస్తాం.
వచ్చేసే. బాగున్నామా? ఏం సంగతులు, ఏంది కబుర్లు, ఏం చేస్తున్నారు? టీ చెప్పు మా, ముందు మూడు టీ చెప్పు తాగుదాం. నవీన్ మావేడి ఫోన్ చేసావా?
నవీన్ మామ వస్తాడు. చేయలా చేయలా బయట ఉన్నాడు, వస్తున్నా అన్నాడు.
వస్తున్నాడంట, రమ్మను మరి త్వరగా.
ఏ మావా మావా
ఏరా బాగున్నావా?
ఆహా
బాగున్నావా మావా? ఏంది సంగతులు, ఏం సంగతులు?
బాగున్నామా. ఏం సంగతులు,
హాయ్.
ఏం మా ఏం సంగతులు, హడావిడి ఏంది?
చెప్పాలి మావా మీరే.
టీ చెప్పు ముందు, టీ చెప్పు, టీ తాగుదాం మనం.
సరే ఒక్క నిమిషం, ఆయన ఫోన్ వస్తుంది. హలో
అబ్బో, వీడు ఐఫోన్
బా
హలో మావా
తీసాడుగా.
పెద్ద టాపరా.
చెప్పురా.
ఏంది మా వీడు ఐఫోన్ కొన్నాడు.
టీకి వచ్చారా? ఇలా ఈ ఫ్రెండ్స్ పిలిస్తే వచ్చా.
ఏంది మావ వీడు ఓవర్ యాక్షన్
బాగా సౌండ్
వీడు మన ముందు బడాయి కానీ వాడు పొలాలో చేసేది పేడకళ్ళు ఎత్తుకోవటం, కానీ
చేస్తున్నాడు?
వస్తున్నా మావా, సాయంత్రమేగా, రెస్టారెంట్కేగా.
వాడికి ఐఫోన్ అంట.
వస్తున్నా మావా.
ఏంది మావ వాడు?
టీకి డబ్బులు కూడా ఇవ్వడు కదా వాడు.
మావా నేనున్నారా, డబ్బులు నేను పెట్టుకుంటారా, మీకెందుకు? వస్తున్నాలే సాయంత్రం
ముందు ఈయన టీకి డబ్బులు కట్టమనంట.
వస్తున్నా. మావా చెప్పు చెప్పు మా.
ఏం మా సంగతి? ఐఫోన్ ఎప్పుడు కొన్నారా?
మావా ఇది మొన్నే మావ కొనింది, ఆ పాత ఐఫోన్ వాడి వాడి బోరు కొడుతుంది.
ఎంత మావా?
ఎంత? జస్ట్ డెబ్బై డెబ్బై
డెబ్బై
జస్ట్ డెబ్బై
జస్ట్
జస్ట్ డెబ్బై.
డెబ్బై
జస్ట్ డెబ్బై
జస్ట్ డెబ్బై.
జస్ట్ డెబ్బై.
ఏముంది
కిడ్నీ
ఏరా టీ డబ్బులు అనుకున్నావు, జస్ట్ డెబ్బై.
మావా, ఇంట్లో నాలుగైదు ఉన్నాయి, బోరు కొడుతున్నాయి ఐఫోన్లు.
ఏంటి బా
తెలిసిందేగా నా గురించి మీకు. బండి బండి కొన్నా మొన్నే, ఆ బండి ఏందో మరి, మళ్ళీ బండి మారవాలి మళ్ళీ.
ఎప్పుడు కొన్నావు మావా?
మావ మొన్న బుల్లెట్ కొన్నాగా మావా, అది అంతా జస్ట్ రెండున్నర
ఎంత మావా అది?
జస్ట్ రెండున్నర,
రెండున్నర రెండున్నర రెండున్నర.
రెండున్నరే. ఏందో మరి అసలు ఆ బండి నచ్చలేదు, ఇంకోటి కొంటన ఆర్డర్ పెట్టా, ఇంకోటి నాలుగు
రెండు కిడ్నీలు.
ఏ బండి మావా?
లక్షలు జీటీ పెట్టా మావా ఆర్డరు, జీటీ జీటీ
ఏ బండి? ఏం బండి అది?
బుల్లెట్ మామ ఒకటైతే గుండె ఆగిద్ది, రెండైతే అసలు మనిషే పోతాడు.
బుల్లెటా? మరి వీడు బతికే ఉన్నాడు ఇంకా.
రెండు సైలెన్సర్లు,
ఎన్ని జుజుబి మావా. మొన్న మా ఇంటికి వచ్చావా నువ్వు? వచ్చారు మీరు మా ఇంటికి ఎప్పుడన్నా?
నేను రాలేదు మావా.
మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఎలా ఉంటుంది తెలుసా? నాలుగు తలుపులు, బీరువా ఫ్రిడ్జే బీరువాలాగా ఉండిద్ది.
అదేమన్నా బీరువా మావా?
డబుల్ స్టైల్ బిల్డింగ్.
అవునా?
మీరందరూ కూర్చోవచ్చు, నాలుగు తలుపులు నలుగురు కూర్చోవచ్చు నీట్గా.
ఏదో ఒకసారి తలుపు తీ మావా.
మీరు ఫ్యామిలీ మొత్తం కూర్చుంటున్నారా మావా లోన?
అంత పెద్దది. మాకు నలుగురికి నాలుగు గదులు, నలుగురికి నాలుగు
నాలుగు గదులు,
ఫ్రిడ్జ్లో
గదులు.
నాలుగు, ఒక్కటి కూడా కాదు.
ఆ ప్రతి గదిలో ఏసీ మళ్ళీ.
ఏసీ.
ఆ
అబ్బా ఇక లాభం లేదు.
సరేలే మామ వస్తా, మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళాలి
యాడికి
టీ టీకి డబ్బులు కట్టు మామ.
సాయంత్రం.
టీ డబ్బులు కట్టు మావా.
టీ డబ్బు.
డబ్బులు ఎప్పుడో కొట్టేశాను మామ, ఏంటి మీరు ఇంత లేగలో ఉన్నారు?
రే ఈ డబ్బులు కొట్టాడంట.
బూ వీడికి క్లారిటీ తెలియదు మావా.
సర్లే మామ వెళ్తున్నా, బాయ్.
బాయ్ మా మా
వర్షం పడుతుంది పైన.
రే నా వల్ల కాదు, వాడితో పాటు నేను పోటీగా ఉండాలి.
సరే మావ.
ఎంత ఎంత అవుతాయి కనుక్కో కనుక్కో కనుక్కో. ఏ ఫోన్ చేయి ఫోన్ చేయి ఒకసారి చూడు చూడు ఎంత అవుతాయి
డెబ్బై డెబ్బై
వద్దు మావ, బడాయి పోయి అమ్ముకోమాకు మావ.
చూడు చూడు. ఏ ఎంతైనా పర్లా కొనురా కొను.
డెబ్బై మావ ఎంత మావ?
నువ్వు అసలు రాజీ పడబాక, రాజీ పడబాక.
మొత్తం మీద ఆరు లక్షలు.
ఎంత
అస్సలు మనం స్టా ఏ స్టేటస్కి తగ్గేది,
ఆరు లక్షలు
మావా వద్దు మావా,
ఆరు లక్షలు
ఏ స్టేటస్కి తగ్గేదా తీరా తీ. ఎంత బుక్ చేయి బుక్ చేయి. ఏ బండి ఎంత బుక్ చేయి, అడ్వాన్స్ కట్టాలా చూడు చూడు.
మావా వద్దు మావా, చెప్పింది విను మావా.
ఏ నాకు తెలుసులేరా ఇవన్నీ మనం తెలిసిన వాళ్ళు.
మావ. రెండు నిమిషాలు అవి ఫోన్ చేస్తున్నాను. ఎంత కావాలి? ఆరు లక్షలు అంతేగా?
అంతే జస్ట్ అంతే.
జస్ట్ ఆరు. సరే వడ్డీ తర్వాత చూసుకుందాం, వడ్డీ తర్వాత చూసుకుందాం మావ.
ఏ వడ్డీ ఎంతో కొంత కానీ ఫస్ట్, ఏ వడ్డీ ఎంతో కొంత కానీ ఫస్ట్ డబ్బు దా నువ్వు ఫస్ట్.
ముందు నువ్వు కొనేసే, వాడికి పోటీ ఉండాలి.
మావా నువ్వు అయిపోతావు మావా.
అంతే, నువ్వు అసలు తగ్గబాక, నేను చూసుకుంటే అదే అదే.
కొనేసే
కానీ కానీ చూసుకుందాం కానీ తొందరగా కానీ మా ఆరు డైరెక్ట్ అకౌంట్ ఫోన్పే నెంబర్ చెప్పనా?
అయిపోయాడు ఈడు ఈ రోజుకి.
మావ. వచ్చి నీ చూడు మావ, ఆరు లక్షలు.
వచ్చినాయా?
పా వెళ్దాం పా.
అయిపోయిందిలే,
వచ్చినాయి మావా.
పా
మామ ఏం చేస్తావు ఇప్పుడు ఆడితో?
అయిపోయింది, ఇంక నిద్ర రాదు వీడికి.
ముందు ఐఫోన్ కొనాలి, బండి, ఫ్రిడ్జ్.
ఇంకా ఇంకా లక్ష రూపాయలు ఉంచి మా బెట్టింగ్ ఆడదాం మామ.
మా ముందు వాడు నాలుగు డోర్లు కాదు, నేను ఆరు డోర్లు ఫ్రిడ్జ్ కొనాలి.
అరవై ఉంది మావ.
లక్షకు ఆరు లక్షలు చేస్తా మనం, వడ్డీ కూడా కట్టక్కర్లా.
మావా వద్దు మావా, చెప్పింది వినరా, వద్దురా వీడు కూడా.
ఏ నాకు తెలుసులే పోరా. మా
లక్ష రూపాయలు నాకు ఈ మామ, మిగిలిన లక్ష నువ్వు ఖర్చు పెట్టుకో పక్కా.
పక్కన
మా మధ్యలో
రే
వస్తాయా?
నాకు కూడా.
ఆరు లక్షలు చేస్తా,
వద్దురా రే
ఆరు
అరగంటలో ఆరు
ఇనరా,
లక్షలు,
లక్షలు, అరగంటలో ఆరు లక్షలు
రే
అరగంటలు ఆరు లక్షలు,
అంతే.
వద్దురా రే చెప్పింది వినరా, బెట్టింగ్ రాడమా.
పన్నెండు ఇప్పిస్తా, అరవ బాకు నువ్వు కొంతసేపు.
పన్నెండు ఇంకోటి కొట్టనా?
వద్దు వద్దు, నువ్వు మొత్తం కొనుక్కొని రాపో ఫస్ట్.
సరే సరే. రే అజయ్ వెళ్దామా?
పా వెళ్దాం పా వెళ్దాం పా.
బండి బండి బుక్ చేసే.
ఏమండి మావ? జీటీ రెండే ఉండేది, దానికి మనకి నాలుగు కావాలి. కారు కొందాం.
కారా?
కారు బండి వద్దు, చిన్నది.
ఒక్క నిమిషం. కారు అయితే మా ఇంట్లో మా వాడిని అడగాలి, ఫోన్ చేస్తా.
మర్చిపోయా, ఇంట్లో ప్లేస్ చాలదుగా మావ. ఇల్లు కొనేద్దాం.
ఇల్లు కొనడానికి కిడ్నీలు అమ్ముకోవాలి బాబాయ్, అదేం వద్దు.
కిడ్నీలు ఏమొద్దు,
ప్రస్తుతానికి పక్కన స్థలం అద్దెకి తీసుకుందాం.
అద్దెకి. అద్దె అంట
పదివేలైనా ఇసిరేస్తా,
అరే వద్దురా రే,
పదివేలు కాదు మావా.
పదివేలైనా. హలో శ్రీదేవి, మనం కారు తీసుకుందాం అనుకున్నాం, ఏ కలర్ కావాలి చెప్పు?
హలో, చెప్పండి. బ్లాక్ తీసుకుందామండి.
బ్లాకా? వద్దులే, బ్లాక్ మనకు కలిసి రావట్లా.
బ్లాక్ అందరి దగ్గర ఉంది మావా, వేరే తీసుకో, వేరే తీసుకో.
వైట్ తీ
ఏ కలర్ తీసుకుందాం?
పింక్ తీసుకుందామండి.
అసలు లేనిది మొత్తం రెయిన్బో కలర్ అయిపోయి మావా, అందరి దగ్గర ఉంటుంది
పింకా? ఏయ్ పింకు గింకు అనబాకండి, ఇంకేదైనా బ్లూ కానీ వైట్ కానీ.
మావా. ఇప్పుడు ఏ కలర్ అయినా అందరి దగ్గర ఉంటుంది.
వైట్ తీసుకుందామండి.
రెయిన్బో కలర్ తీసుకుంటే ఎవరి దగ్గర ఉంటుంది.
మా వాడు రెయిన్బో అంటున్నాడు, రెయిన్బో తీసుకుందామా?
అన్ని రంగులు వేపిద్దాం. డోర్ ఒకటి,
సరే అండి, తీసుకుందాం.
డోర్ ఒకటా?
డోర్ ఒక రంగు, డిక్కీ ఒక రంగు, బానెట్ ఒక రంగు, వేరే లెవెల్.
ఆహా ఇదేదో బెల ఉంది చూడు, నాలుగు నాలుగు కలర్లు అంట.
అది సెట్
సరే అండి, తీసుకు.
తీసేసుకున్నా. ఓకే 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 మాడు ఓకే అంది.
తీసేసుకుందాం. కానీ కానీ
అయిపోయాడు ఇవ్వాలి ఇవాళ.
ఓకే తెచ్చే. ఏ నా గంటలో కారు ఇంట్లో డెలివరీ ఉండాలి.
గంట ఎందుకు మావా, నువ్వు ఇంటికి వెళ్ళేసరికి డోర్ తీస్తావు.
ఓకే ఓకే పా.
ఆపా
నెక్స్ట్ డెలివరీ మా వచ్చేసినాయి, కారు వచ్చేసింది, అన్నీ వచ్చేసినాయి. అబ్బా బెల్లే ఉంది మా ఈ కారు. ఏంది మా ఇన్ని కలర్లు వచ్చినాయి మావా?
మావా?
ఇదిగో కారు,
ఫోన్ ఎప్పుడు కొన్నట్టున్నావు ఫోను?
వచ్చాడు రా పెద్ద బడాయి గాడు.
ఇదిగో బావా చూసావా? నీకు ఒకే మేరైనా మనకు రెండు.
ఫోన్ కొన్నావు, కారు కొన్నావు, రేంజ్ మారిపోయింది. ఏంది కథ ఏంది?
ఏదైనా కొంటాం.
డబ్బులు బాగానే వస్తున్నట్టున్నాయి,
ఏం సంగతి
అసలు తగ్గమాక మావా, నువ్వు అసలు తగ్గమాకి.
బాగానే వస్తున్నట్టున్నాయి.
అయిపోయాడు రీడు
తగ్గేది.
సరేలే మావా, సరే నేను వెళ్తున్నాను మరి.
ఇవాళ.
ఇంకా ఎది ఎదిగిపోయావు హీరో.
ఏ సాయంత్రం రెస్టారెంట్కి తీసుకెళ్తా, మా ఇంటికి రా, మా ఇంటికి రా, మర్చిపోబాక.
సరే మావా, వస్తా సాయంత్రం. సరే.
ఓకే,
మా రెస్టారెంట్కి డబ్బులు ఉన్నాయా?
మా ఇంటికి రమ్మన్నాగా గంజి నీళ్ళు పోస్తా.
గంజి నీళ్ళు కాదు మా వాగు రిచ్గా నేను ఒక పది పదివేలు చేస్తాను ఇప్పుడే. ఎం పాకెట్లో తిన్నా, బ్రాంచ్లో తిన్నా, దేంట్లో తిని చెప్పు.
ఏ ఇరవై పాకెట్ పాకెట్ మంది ఎం పాకెట్ కొట్టు.
ఎం పాకెట్లో తీసానా? అసలు వాడేంది మా ఫైవ్ స్టార్ ఏంది, మనం ఎయిట్ స్టార్కి వెళ్దాం.
పంపిన ఐడి ప్రూఫ్ పంపినా? చూడు పంపిస్తున్నా చూడు,
పంపించేసి నీ పాన్ కార్డు ఒకటి ఉంటే చాలు మావా,
అరే
అన్నీ పంపించా చూడు.
పదివేలు ఏంది లక్ష
రే
ఆపరా రే, చెడగొట్టమాకురా
రూపాయలైనా వస్తాయి.
వచ్చేసినాయి వచ్చేసినాయి.
వాడిని.
నువ్వు ఆగరా, నీకు
అరే నువ్వు ఆగరా, చెడగొ
ఏ ఏందిరా మా స్టేటస్కి
నీకు తెలియదు ఊరుకో మావా.
చెడగొట్టమాకురా రే.
తగ్గేది లేదు.
మావ మనోడికి ఫోన్ చేయి, బెట్టింగ్ ఏమైందో.
హలో
హలో చెప్పు మావా.
నవీన్, సాయంత్రం లక్ష అన్నావు, ఆరు లక్షలు చేస్తా అన్నావు, ఏం చేసావు?
పన్నెండు మావా,
మావా జస్ట్ ఆరు దాకా చెల్లిపోయింది మా బోర్డు.
ఏంది దుష్టుడా, ఏడదాకా వచ్చింది?
అవును మావా, జస్ట్ మావా డబ్బులు ఆరు ఆరు లక్షలు వచ్చేసినాయి మావా. ఆరుని ఆరుని ఇంకొక ఆరు చేద్దామని వేసా మావా.
మన కొట్టలేదు. తర్వాత ఏమైంది?
చెక్అవుట్ అయిపోయింది.
నువ్వు వెళ్ళిపోయావా, గుంటూరులో ఉన్నావా?
ఇంటికి వస్తున్నా మావా ఇప్పుడే.
రావాకు నరుకుతా.
ఒక మూడు కొట్టు మావా, మళ్ళీ వస్తాయిలే కానీ ఏముంది కొట్టు కొట్టు కొట్టేసే వస్తాయిలే కానీ.
రే ఇంకోటి ఏమన్నా ఉందేమో చూడు, కొడతా. ఉందా?
అవునా?
మూడేంది ముప్పై వస్తాయి అడుగు, వస్తాయిలే అడుగు,
వస్తాయా? వస్తాయా మావా?
ఈసారి ఖచ్చితంగా కొడతాను, కొట్టు.
సరే కొడుతున్నా చూడు.
కొట్టేసే.
మా
నెల రోజుల తర్వాత అబ్బా ఎట్టో గట్ట పోయిన నెల మొత్తం అయిపోయింది, కలెక్షన్స్ అన్నీ అయిపోయింది, టార్గెట్ మొత్తం అయిపోయింది. ఈ నెల ఖచ్చితంగా కొత్త డేటా వచ్చింది, కస్టమర్లందరినీ పట్టుకోవాలి, ఎట్లయినా వాళ్ళ తాట తీసైనా సరే డబ్బులన్నీ వసూలు చేయాలి. లిస్ట్ వచ్చింది, ఫోన్ చేద్దాం. ఫస్ట్ ఎవరు? కృపారావా? అబ్బో పదమూడు లక్షలు ఉంది, ఫోన్ చేద్దాం.
ఎవడబ్బా ఈడు, ప్రైవేట్ నెంబర్ లాగా ఉంది. Hello hello,
hello sir, Kruparao గారు మాట్లాడేది?
మీరెవరు?
సార్ నా పేరు తరుణ్ అండి.
హలో
మీరు ఫోన్ పట్టుకో లోన్ పట్టుకో అని యాప్లో లోన్ తీశారు కదా.
హలో హలో
హలో ఎవరు వినపడుతుందా?
హలో హలో, ఏంది ఈడు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు?
హలో ఏంది కట్ చేశాడు, మళ్ళీ చేద్దాం.
Hello
Hello hello
hello అంటే కృపారావు గారు మాట్లాడేది?
అవునన్నా, నీ ఎవరు?
బాబు మీది లోన్ ఉందిగా, ఫోన్ పట్టుకో లోన్ పట్టుకో అని యాప్లో లోన్ తీసావు పదమూడు లక్షలు.
అవును అవును
ఏంది ఫోన్ చేస్తే హలో హలో అంటున్నావేంది?
అన్న, కాస్త ఈ నెల బాగాలేదన్న, ఇబ్బందిగా ఉంది.
నెల బాగాలేదా? ఏ నెల బాగాలేదండి?
ఈ నెల బాగాలేదన్నా,
ఏ నెల బాగోపోయినా మాకు డబ్బులు కట్టండి మీరు ఇప్పుడు.
ఒక్క ఒక్క రెండు రోజులు టైం ఇయ్యన్న, కట్టేస్తా.
ఖచ్చితంగా కట్టాలి, రెండు రోజులు కాదు, రేపు సాయంత్రం కల్లా డబ్బులు కావాలి నాకు.
అన్న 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 ఆ మాట అన్నబాకన్నా అన్న.
రెండు రోజులు కాదు, మా సార్ అసలు ఊరుకోడు.
రెండు రెండు రోజులు రెండు రోజులు అన్న, రెండు రోజుల్లో నీ అమౌంట్ నీకు ఫోన్పే కొడతా అన్న.
నువ్వు నువ్వు సాయంత్రం కల్లా డబ్బులు కట్టకపోతే ఇంటికాడికి వచ్చి కూర్చుంటా.
నువ్వు రెండు రోజులు టైం ఇవ్వన్నా అన్న.
అది రెడీ.
అన్న వీడు పెట్టేశాడు. రెండు రోజుల డబ్బులు ఎవరిని అడగాలి? అజయ్ గాడికి ఫోన్ చేద్దాం, ఏమైనా యాప్ దొరికిద్దాము.
అయిపోయాడు ఇవాళ ఈడు.
హలో
హలో
అరే అజయ్, మనం మొన్న ఇంట్లోకి అన్నీ కొన్నాం కదా వస్తువులు, ఈ నెల ఈఎంఐ ఆగిందిరా, కాస్త అవి కట్టాలి.
చెప్పు మావా. అవును. ఏం చేద్దాం?
అమౌంట్ ఏమన్నా యాప్లు ఏమన్నా వచ్చిద్దేమో చూడు
ఎందుకులేం మావా, నువ్వు అడగాలే కానీ ఏం తక్కువ చెప్పు. ఎంత కావాలి?
తొందర. కానీ మా ఒక లక్ష చూడు మా వస్తాయేమో.
ఎన్ని లక్షలు కావాలి చెప్పు. పెట్టు, మీ ఆవిడ కార్డు కూడా పెట్టు.
ఓకే. ఈ లోపల నవీనికి ఫోన్ చేయాలి, మూడిస్తే తొమ్మిది చేస్తా అన్నాడు. హలో
హలో చెప్పురా.
నవీన్, ఏమైంది మావా? మూడిస్తే తొమ్మిది అన్నావు, తొమ్మిది పద్దెనిమిది అన్నావు, ఏమైంది మావా?
అది కూడా పోయింది మావా.
పోయిందా? ఫైనాన్స్ వాడు ఇంటికి కాదు మా ఇంట్లోకి వస్తాడు. అరే మిమ్మల్ని నమ్ముకొని నేను అప్పులు అక్కడ ఇక్కడ చేసి మీరు బెట్టింగ్లు ఏదో చేస్తారని ఇస్తే మీరేంద్రా నన్ను ముంచారు. ఇప్పుడు ఏం చేయాలరా?
ఇప్పుడు ఎంత ఉన్నాయి నీ కాడ?
ఏమి లేవు మావా,
అదేంట్రా ఎంత ఉన్నాయి చెప్పు.
ఏమి లేవు. ఇప్పుడు అప్పుల వాళ్ళు వస్తున్నారు, ఆయన ఫోన్ చేస్తున్నాడు ఫైనాన్స్ డబ్బులు కట్టాలంట.
ఇప్పుడు ఎలా మావా?
ఏదో ఒకటి చేయండి రాపే, అసలు ఎసుగ్గా ఉంది, పెట్టేసే ఫోన్.
డబ్బులు దా మావా, ఒక లక్ష రూపాయలు.
రెండు రోజుల తర్వాత
ట్రర్ ట్రర్ ఈడు ఫోన్ చేస్తున్నాడు అయ్యా. ఈడు మా ఇంటికి ఈడు ఫోన్ ఎత్తపోతే ఈడు ఏమైద్దో ఏమో.
ఏంది ఫోన్ కట్ చేస్తున్నాడు ఏంది? మళ్ళా ఫోన్ చేద్దాం,
మావా ఏంది ఏమైంది?
మా ఏం లేదు మా ఫైనాన్స్లో అన్నీ తీసుకున్నాను, ఇప్పుడు ఫైనాన్స్ వాడు ఫోన్ చేస్తున్నాడు, ఏం చేయాలో తెలియట్లేదు మా.
ఎట్లా మరి? అవునా,
వాడు
మళ్ళా ఫోన్ చేద్దాం. ఈ కృపారావు ఏంది ఫోన్ ఎత్తట్లేదు? పదమూడు లక్షలు కట్టాలి, ఫోన్ ఎత్తట్లేదు ఏంది?
ఇదిగో మా వాడు ఫోన్ చేస్తున్నాడు మా.
ఏంది అంటావాడు? వాడికి ఎంత ఇయ్యాలా?
పదమూడు లక్షలు మా.
నీ కాడ ఎంత ఉన్నాయి అన్నాడు.
ఏమీ లేవు మావా.
ఒక లక్ష. ఇప్పుడు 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 ఎట్టాగో మనం వాడికి మొత్తం కట్టలేం పదమూడు లక్షలు. లక్షతో ట్రై చేద్దాం.
ఆ మాటలు చెప్పే గారు నా చేత పదమూడు చేసింది.
ఒక లక్ష, ఆ లక్షతో మనకు వచ్చేది ఏమైనా పోయేది లేదు.
మావా ఏం కాదు, ఏం మావా,
పడితే పదమూడు లక్షలు లెగిసిపోతాం, టికెట్ అయిపోయింది కాయక.
వల్లగా వల్ల కాదులే మావా, ఇంక నా వల్ల కాదు.
అరే అరే
ఎయ్యి మావా, ఎయ్యి
అరే నేను
రే నువ్వు
మావా, నేను తీస్తా
కట్టలేకపోతున్నా,
నువ్వు ఇప్పుడు ఆ లక్ష రూపాయలతో ఏం చేస్తావు? ఏం చేయలేవు కదా. ఏం చేస్తావు?
నా వల్ల నా
ఫోన్, నేను తీస్తా. కానీ మావా
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
వల్ల కాదురా. అరే అరే
మావా నీకెందు లక్ష కావాలి?
వాడికి లక్ష లక్ష తీసుకో,
నాకు ఇచ్చేయండి,
కృపారావు పేరు మీద నేను లోన్ తెస్తాను, తీసుకో.
అయిపోయింది నాకు.
రైట్,
లక్ష తీసుకో.
సరే నీ ఫోన్ చేస్తాను, వెళ్ళండి రా మీరు వెళ్ళిపోండి.
మళ్ళా ఫోన్ చేద్దాం.
సరే మామ.
నేను ఫోన్ చేస్తాను, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, నీ ఫోన్ చేస్తాను.
ఈయనేంది అసలు ఫోన్ ఎత్తట్లేదు? రెండు రోజులు కడతానన్నాడు, ఈరోజు సాయంత్రం కల్లా కడతానన్నాడు, పదమూడు లక్షలు కట్టాలి. ఈ మనిషి ఫోన్ ఎత్తట్లేదు. మా సార్ని అడిగి ఫోటోలు తీసుకొని ఖచ్చితంగా వీడి ఇంటికి వెళ్ళాలి.
బాబు ఈ అబ్బాయిని ఆడని చూసారా అండి? అమ్మగారు ఈ అబ్బాయిని ఆడని చూసారా? రెండో లైన్ అన్నారండి, ఒకటి డాష్ ఇరవై మూడు ఇదేగా ఇల్లు. మూడో లైన్ అన్నారు, ఏడండి అన్న? ఈ అబ్బాయిని ఆడని చూసావా? ఇదేనా ఇల్లు? ఇదా ఇదా ఇల్లు?
వామ్మో వీడు వచ్చేసినట్టున్నాడు, అమ్మో వీడు వచ్చేసాడు, ఇంక నేనేం చేయాలో తెలియట్లా.
టింగ్ టింగ్.
అమ్మో నేను ఎక్కడికి వచ్చాడు, వామ్మో వీడు వచ్చేసాడు, ఇప్పుడు ఎట్లా నేనేం చెప్పాలి ఆడికి?
ఏమండి ఎవరండి లోపల? తలుపు తీయండి.
ఓరే బాబోయ్,
ఏంది ఎవరు పలకట్లేదు? ఎవరు లోపల? తలుపు తీయాలి.
అబ్బా నేనే ఏదో ఒక యాక్షన్ చేసాను, పంపించేయాల్సిందే. అబ్బా అయ్యో అన్నా అన్నా ఎవరు కావాలన్నా?
ఎవడు ఇలా ఉన్నాడు? ఏనేనా?
అబ్బా
ఏనేలే.
ఏమైందన్నా?
కృపారావు నువ్వేనా?
నేనే అన్నా.
ఫోన్ పట్టు లోను పట్టు యాప్లో లోన్ తీసుకొని ఫోన్లు ఎత్తమైంది నువ్వు.
అన్న అసలు మూడు నెలల నుంచి బాగున్నట్లేదన్నా, అన్న బాగాలేదన్నా.
నిన్న సాయంత్రానికి కడతానన్నావు కదా. మాకెందుకండి బాగా లేకపోతే డబ్బులు కట్టండి మీరు.
అన్న ఎట్లా గట్ల కడతానన్న, కాస్త టైం అన్న లేవు అన్న, అన్న ఇప్పుడు నేనేం చేయలేనన్న, అన్న నా కాడ లేవు అన్న, అన్న ప్లీజ్ అన్న, నా గొడవ చే అన్న నా పరువు పోయింది అన్న, అన్న ఇక్కడ అన్న గొడవ చేయబాకన్న
ఎట్టో కట్ట కాదు, ఇప్పుడు డబ్బులు కట్టు. డబ్బులు కడితే నేను వెళ్తా. ఏం చేయలేకపోతే ఏం చేయని వాళ్ళు ఎందుకు తీసుకున్నావు లోను? ఏం లేని వాడు ఎందుకు తీసుకున్నావు నువ్వు లోను? కట్టడం చేతకానప్పుడు ఎందుకని మీరు లోన్ తీసుకునేది?
అన్న, అందరూ చూస్తున్నారన్న అన్న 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 నేను నేను వస్తాలే అన్న, ఆఫీస్ కాడికి వస్తా అన్న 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 ఈసారి ఒక ఒక రెండు రోజులు టైం అన్న
అందరు చూస్తే చూడండి, వాళ్ళకు కూడా తెలియాలిగా నువ్వు లోన్ తీసుకున్నావని. యాడికి ఆఫీస్ కాడికి కాదు, నాకు ఇప్పుడు డబ్బులు కడితే నేను వెళ్తా, లేకపోతే నేను పోను. అస్సలు రెండు రోజులు కాదు, నిమిషం కూడా నేను ఆగను. ఇప్పుడు డబ్బులు కట్టాలా?
అన్న అన్న ప్లీజ్ అన్న, అన్న ఫ్యామిలీ ఉందన్న, అన్న ఇల్లు అన్న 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 వదిలేసా అన్న
ఉండని వాళ్ళకు కూడా తెలియాలిగా, వాళ్ళు చూస్తున్నారుగా, డబ్బులు కట్టు.
ప్లీజ్ అన్న, అన్న ఇల్లు అన్న నేను వస్తానన్న, ఆఫీస్కి వెళ్ళన్నా నీకు వస్తాను వెళ్ళన్న అన్న, అన్న ఇది ఒక్కసారి ఒక్క అవకాశం అన్న ప్లీజ్ అన్న, ఒక్క అవకాశం అన్న నేను వస్తానన్న
నువ్వు సాయంత్రం కల్లా డబ్బులు కట్టకపోతే నీ రెండు కిడ్నీలు పీక్కొని వెళ్ళాను డబ్బులు కట్టిస్తాను నేను నీ చేత.
అన్న అన్న సరే సరే అన్న సరే అన్న. ఇప్పుడు ఏం చేయాలి తెలియట్లా, వాడికి సాయంత్రం కల్లా డబ్బులు కట్టాలి. నేనేమో వాడిని చూసి బడాయికి పోయి ఆ వస్తువులు ఈ వస్తువులు కార్ అని బైక్ అని ఐఫోన్ కొనేసా. ఇంక నా వల్ల కాదు, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సిందే, సలహా కనుక్కోవాల్సిందే, లేదంటే ఊరు వదిలిపెట్టి ఫ్యామిలీతో వెళ్ళిపోవాల్సిందే, ఏదో ఒకటి చేయాలి. ముందు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళాలి పాస్టర్ గారు. పాస్టర్ గారు, పాస్టర్ గారు వందనాలు పాస్టర్ గారు.
వందనాలు కృపారావు, ఏంది ఇలా వచ్చావు?
పాస్టర్ గారు మీతో ఒక మాట చెప్పాలి పాస్టర్ గారు.
చెప్పయ్యా.
ఏం లేదు పాస్టర్ గారు, కాస్త అప్పులైనవి. ఒకరిని చూసి నేను బడాయికి పోయి ఇంట్లో లేని వస్తువులు మొత్తం కొనుక్కున్నాను పాస్టర్ గారు. ఇప్పుడేమో అప్పుల వాళ్ళు మా ఇంటి మీదకి వచ్చి పడ్డారు.
అప్పు చేసుకొని తీసుకోవాల్సినంత అవసరం ఉందయ్యా, ఉన్న దాంట్లో తినొచ్చు కదా.
ఏం చేయాలో తెలి వాడిని చూసి నేను అట్లా హెచ్చులు పోయాను పాస్టర్ గారు. ఇప్పుడు దానికి తోడు ఈ ఊరు వదిలిపెట్టేసి ఫ్యామిలీతో వెళ్ళిపోదాం అనుకుంటున్నా. ఏం చేయాలో తెలియట్లేదు పాస్టర్ గారు.
అంత పని ఎందుకులే చేయటం, దేవుడు ఉన్నాడు, అన్నీ దేవుడే చూసుకుంటాడు. ఈసారి ఏదైనా చేసే ముందు ఆలోచించి, ముందుకు వెనక ఒకసారి ఆలోచించి అది చేస్తే మనకి ఏమి లాభమో ఏది నష్టమో ఆలోచించుకొని చేయాలి, సరేనా?
పాస్టర్ గారు సరే పాస్టర్ గారు,
వెనకటికి నీ పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు వాడెవడు ఐఫోన్ కొన్నాడని, వాడెవడు ఇల్లు కట్టుకున్నాడని చెప్పేసి వాడు బాగానే బ్రతుకుతున్నాడు. ఇప్పుడు నాశనం అయిపోతుంది ఎవరు?
నేనే పాస్టర్, నేను నా ఫ్యామిలీ పాస్టర్ చేయను పాస్టర్ గారు.
కాబట్టి ఇక నుంచి అప్పులేం చేయబాకు, సరేనా? కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ర మహాగణ మహోన్నతుడ, నీ ఘనమైన నామములో స్తోత్రము తండ్రి. మా ప్రియ సహోదరు ప్రభా కృపాలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా యేసయ్య, ఈ లోకంలో ప్రభా అత్యాశకు పోయినైనా అయ్యా దురాశకు పోయి ప్రభా అప్పుల బాధలు తట్టుకోలేకనైనా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటున్నాడు ప్రభా. ఆ బిడ్డను మీరు చూడండి ప్రభా, ఆ బిడ్డ కష్టాన్ని మీరు చూసి ప్రభా నీ గొప్ప కార్యాలు మీరు జరిగించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
అవును, ఆమేన్. వందనాలు పాస్టర్ గారు.
బాధపడబాకండి, దేవుడు నీ ఖచ్చితంగా కార్యం చేస్తాడు, సరేనా?
సరే పాస్టర్, సరే పాస్టర్, వందనాలు.
వందనాలయ్యా.
రైట్, చప్పట్లు కొడదాం.